పొద్దున్నుంచి ఇప్పుడు దాకా ఏం చేశారు? ఎన్ని మాటలు మాట్లాడారు? మీ ఫోన్లో టైమింగ్ ఉంటుంది. ఫోన్లో ఎంతసేపు మాట్లాడారో లెక్క పెట్టుకోవచ్చు, క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, లెక్కలు చూసుకోవచ్చు. అది కాకుండా మనం ఎంతగా మాట్లాడుతున్నాము, ఎన్ని అనవసరమైన మాటలు మాట్లాడుతున్నాము, ఎప్పుడన్నా మీరు ఆలోచించుకున్నారా? ఒక రోజుకి ఒక వ్యక్తి ఇరవై ఐదు వేల మాటలు సగటున మాట్లాడతాడట. ఎన్ని మాటల్లో ఎన్ని అవసరమైనవి, ఎన్ని సరైనవి, ఎన్ని దేవునికి ఇష్టమైనవి, ఎన్ని అనవసరమైనవి అని మనం పరిశీలించుకుంటే మన మాట సరిగా ఉంటే మన బ్రతుకు సరిగా ఉంటుంది, మన భవిష్యత్తు సరిగా ఉంటుంది. కాలు జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేమట. అందుకే మన మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు అని బైబిల్ సెలవిస్తుంది. ఒక క్రైస్తవ విశ్వాసి దేవునిని స్తుతించేవాడు, ప్రార్థించేవాడు తన నాలుకను అదుపులో పెట్టుకోవాలి. దేవుని స్తుతిస్తున్న నాలుకతోనే మనుషులను దూషించేవారిగా ఉంటే దేవుడు ఎలా మన స్తుతులను అంగీకరిస్తాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం చదువుతున్నాను, వినండి. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని, మన నోట్లో నుంచి వచ్చే మాట కృతజ్ఞతతో కూడినదిగానే ఉండాలి కానీ దేవుణ్ణి మహిమపరిచేది ఇతరులకు ప్రయోజనకరమైనవిగా ఉండాలి కానీ వినువారిని చెరుపుటకు మాత్రమే ప్రయోజనకరంగా ఉన్న మాటలు మన నోట్లో నుంచి రానివ్వకూడదు. మన మాటలు ఉప్పు వేసినట్లు కృపాసహితముగా ఉండాలి కానీ ఎలా ఉండకూడదట? మీరు బూతులైనను, పోకిరి చేష్టలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. బూతు మాటలు, నీచమైన బూతు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అన్ని లాంగ్వేజెస్ లో బూతులు ఉన్నాయండి. మనం తెలుగులోనే అనుకుంటున్నారేమో, తెలుగు బూతులు వేరు, తమిళ బూతులు వేరు, హిందీ బూతులు వేరు, ఇంగ్లీష్ బూతులు కూడా ఉన్నాయి. కొంతమంది తెలుగులో మాత్రమే కాదు అన్ని భాషల్లో బూతులు తిడితే తిట్టేవారిగా ఉంటారు. మీ నోట బూతు మాట రాకూడదు, నీచమైన మాటలు రాకూడదు, అసభ్యమైన మాటలు రాకూడదు, అవతలి వారి హృదయాలు గాయపరిచే మాటలు రాకూడదు.
చెప్పండి, బూతులు ఇంకా మాట్లాడుతున్నారా? అబ్బే నేను ఎప్పుడు మాట్లాడండి, కోపం వచ్చినప్పుడు మాత్రమే అవే వచ్చేస్తున్నాయి బూతులు అన్నాడు ఒక ఆయన. ఎక్కడి నుంచి వస్తున్నాయి? హృదయం నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఉన్నాయి అవి క్రీస్తు రక్తంలో కడగబడలేదు. నువ్వు కంట్రోల్లో ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకుంటున్నావు. కోపం వచ్చినప్పుడు, కంట్రోల్ తప్పినప్పుడు లోపటి నుంచి నీ బూతులు, నీచమైన మాటలు బయటపడిపోతాయి. దేవా, నా హృదయాన్ని శుద్ధి చేయి, నా పెదవులను కాల్చు, నా నాలుకను పరిశుద్ధపరచు అని ప్రభువుని అడిగి చూడండి. ఎంతో మంది పచ్చి బూతులు మాట్లాడేవారు ఈ రోజున ప్రభువు నమ్ముకున్న తర్వాత ఎంత కోపం వచ్చిన, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చినా వారి మాటలను అదుపులో పెట్టుకోవటం నేను గమనించాను. మనం బూతులు మాట్లాడకూడదు అని నా సొంత భార్యనే నేను తిట్టుకున్నానండి, నా బిడ్డల్ని తిట్టుకున్నాను అంటున్నారు. నీ భార్య దేవుడిచ్చిన వరం.